బేహద్ పరం మహాశాంతి. బాపూజీ అంటున్నారు, జ్ఞానంతో పరమాత్మను గుర్తించటం అనేది జరుగుతూ ఉంది. అనంతబాయి బాపూజీని అడుగుతూ ఉన్నారు, బాపూజీ ఒకవేళ పరివర్తన మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తయితే ఈ మల్టీవర్సు మరి రెండు వేల యాభై సంవత్సరాల వరకు కూడా రెండు వేల యాభై వరకు ఉంటుందా అని అడుగుతున్నారు. దానికి బాపూజీ అంటున్నారు, పరివర్తనకు ఆధారమే బేహద్దు విశ్వం మొత్తానికి బీజరూపి ఆత్మలు, వీళ్ళే ఫౌండేషన్స్. ఎంత త్వరగా బేహద్దు విశ్వ బీజరూపి ఆత్మలు నూట ఎనిమిది మంది బీజరూపి ఆత్మలు లభిస్తారో వాళ్ళు ఒక చోట కూర్చొని పూర్తిగా యోగం వాళ్ళ చేత చేయించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఆత్మలు సాధారణ మానవులుగా అయిపోయిన కారణం వల్ల మర్చిపోయారు. జ్ఞానం యొక్క ఆధారంతో బేహద్దు మరి తండ్రిని గుర్తించి వాళ్ళు ముందుకు వస్తారు. వాళ్ళ లోపల బేహద్దు కళల పవరు రికార్డింగ్ కూడా ఉండనే ఉంది. ఈ నూట ఎనిమిది మంది బీజరూపి ఆత్మలు బేహద్దు విశ్వం యొక్క జ్ఞానం రికార్డ్స్ను అనుసారంగా వీళ్ళు పురుషార్థం చేస్తారు. బేహద్దు విశ్వం యొక్క బీజరూపి ఆత్మలు రైట్ హ్యాండ్స్గా ఉంటారు. సాధారణంగా మరి గెలాక్సీ యొక్క బీజాలు కాదు వీళ్ళు, బేహద్దు బీజాలు. యూనివర్స్ మహాశివుడి యొక్క బీజాలు కాదు, యూనివర్స్ యొక్క బీజాలు కాదు. వీళ్ళ లోపల యూనివర్స్ రికార్డింగే కాదు, పూర్తిగా బేహద్దు కళల రికార్డింగ్ అనే ఉన్నది. మల్టీవర్స్ బీజాలు కూడా కాదు. కాబట్టి ఇది మానవ రూపంలో అవతరించినారు. వీళ్ళని వెతకడం జరుగుతుంది. త్వరగా వీళ్ళు లభిస్తారు. జ్ఞాని ఆత్మలుగా ఉంటారు. జ్ఞానం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వాళ్ళు కూడా రావటం అనేది జరుగుతుంది. అప్పుడు ప్రాసెస్లోకి రావటానికి ప్రయత్నం అనేది జరుగుతుంది అంటున్నారు బాపూజీ. అంటున్న అనంతబాయి అడుగుతున్నారు, బాపూజీ మీరు చాలాసార్లు ఈ మాట చెప్పారు, నూట ఎనిమిది బీజరూపి ఆత్మలు బీకేలోను బీబీకేల నుండి వస్తారు అని. ఒకవేళ వాళ్ళు రాకపోతే పరివర్తన త్వరగా